ఇల్లు ప్రతి ఒక్కరికి ఉచిత ఇల్లు, ఒక రకంగా జగనన్న కాలనీల పేరుతో అప్పట్లో ఐదేళ్ల పాటు ఒక అతిపెద్ద ఆర్భాటమే నడిచింది. ఆర్భాటమే కాదు, కొన్ని చోట్ల ఇల్లు కూడా కేటాయించారు, ఇచ్చారు. ఇప్పుడు కాకినాడ లాంటి ప్రాంతంలో సామర్లకోట దగ్గర పెద్ద కాలనీ ఏర్పాటు చేశారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఓపెన్ చేశారు. అటువంటి బాగానే ఉన్నాయి. కానీ అప్పుడు ఆయన ఇచ్చింది సెంటు సెంటున్నర. పట్టణ ప్రాంతాలు, అర్బన్ ప్రాంతాల్లో సెంటు, రూరల్ ప్రాంతాల్లో సెంటున్నర స్థలంలో ఇల్లు కట్టి ఇవ్వడం అనేది. అయితే అది కూడా ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో భాగంగానే ఇల్లు కట్టుబడికి సంబంధించి అప్పుడు కూడా వాళ్ళు ఇచ్చారు. కాకపోతే జగనన్న కాలనీలు అని పేరు పెట్టుకున్నారు అంతే. అయితే ఇప్పుడు Chandrababu గారు వచ్చిన తర్వాత ఈయన చెప్పింది ఏంటి, పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు అన్నారు. డబుల్ చేశారు దాన్ని. కానీ ఇప్పుడు వరకు ఆ ఇంటి స్థలం ఊసు లేదు, అక్కడ ఇల్లు లేదు. అలాగే ఈ బడ్జెట్లో దానికి సంబంధించిన ఎలాంటి కేటాయింపులు లేవు అనేది వైసీపీ రేజ్ చేస్తున్న పాయింట్. కాకపోతే గతంలో మేము వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు సంవత్సరంలో మూడు వేల ఏడు వందల ఎనభై ఆరు ఇచ్చాం, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఎనిమిది వేల మూడు వందల యాభై ఐదు ఇచ్చాం, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆరు వేల ఎనిమిది వందల అరవై ఆరు ఇచ్చాం. టీడీపీ వచ్చిన తర్వాత బాబు పాలనలో పదహారు వందల పదకొండు మాత్రమే వీళ్ళు ఇచ్చారు అనేది. కాకపోతే వాస్తవానికి ఏంటంటే మొన్న కూడా నేను వీడియో చేశాను, కేంద్ర ప్రభుత్వాన్ని అడిగారు ఇరవై లక్షలు ఇల్లు కావాలి అనేది. ఓకే, అందులో కనీసం ఐదు లక్షల ఇల్లు అయినా వచ్చే అవకాశం ఉంటుంది అనేది. ఏది ఏమైనా మొన్న కూడా ఆమె చెప్పారు పురంధేశ్వరి గారు, ఐదు కోట్ల ఇల్లు వచ్చే అవకాశం ఉంటాయి త్వరలో, కేంద్రం దానికి సంబంధించి ప్రతిపాదన రూపొందించింది, ప్రణాళిక సిద్ధం చేసిందని. అయితే ఇక్కడ ఈ ప్రభుత్వం ఇప్పుడు ఈ బడ్జెట్లు ఎందుకు కేటాయించలేదంటే నాకు తెలిసి ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో భాగంగా అక్కడ వాళ్ళు రిలీజ్ చేసిన తర్వాత అప్పుడు వాళ్ళు చెప్తారేమో, అందులో రాష్ట్ర ప్రభుత్వం వాటా ఎంత అనేది తర్వాత ప్రకటిస్తారేమో. ఇప్పుడైతే మాత్రం ఇళ్ల విషయంలో ఒక ఇళ్ల స్థలాల పంపిణీ ప్రస్తావన అనేది లేదు బడ్జెట్లో అనేది వైసీపీ రేట్ చేస్తున్న పాయింట్. వాస్తవానికి అది కరెక్టే అయి ఉండొచ్చు. కాకపోతే పూర్తిగా అంటే వీళ్ళు తమ ఖాతాలో వేసుకున్నట్టు వీళ్ళైతే టీడీపీ ఖాతాలో వేసుకోవట్లేదేమో మేబీ, దాని మీద కూడా టీడీపీ క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది.